గద్దింపులు దిద్దుబాట్లను బట్టి బాధపడడం పరిష్కారం కాదు, వాటిని ద్వేషించడం అంతకన్నా కాదు, సరిదిద్దుకోవడమే పరిష్కారం. ఈరోజు మన వాక్య భాగము దేవుని యొక్క వాక్యము దిద్దుబాటు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు దేవుని యొక్క మాటల్లో ఉన్న ఒక విశిష్టమైన గుణలక్షణాన్ని ఆయన వ్యక్తపరిచాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. దేవుని వాక్యానికి ఎన్ని గుణలక్షణాలు ఉన్నాయో చూడండి. దేవుని యొక్క వాక్యము మొట్టమొదటి ఏంటిదంటే అది అది సజీవమైందంట. అంటే దాంట్లో జీవం ఉన్నది, అది మృతమైంది కాదు, అవునా, జీవం లేనిది కాదు. తర్వాత రెండోది అది బలము కలిగినది, బలహీనమైంది కాదు. అది నీ జీవితంలోకి వచ్చిందంటే, నీ చెవిన పడిందనంటే ఏదో ఒక పని చేసి చూపిస్తుంది. ఆ తర్వాత రెండంచెలు గల ఎటువంటి ఖడ్గం కంటే నువ్వు వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించుకుంటూ వెళ్ళి అవును నీ హృదయంలో శోధిస్తుందంట. ఇటువంటి వాక్యము నేను దర్శించినప్పుడు, నన్ను దర్శించినప్పుడు సహజంగా మన హృదయంలో మనకు ఆశీర్వాదకరంగాను వినడానికి అనుకూలంగా ఉంటేనేమో పుట్టేదేమో కలుగు సంతోషము, మనకు అనుకూలంగా ఉండక మన లోపల ఏదైనా బలహీనతను కానీ మన లోపల ఏదైనా లోపాన్ని కానీ అది వ్యక్తపరిచినప్పుడు, మనకు వెల్లడిపరిచినప్పుడు మనలో పుట్టేదేమో కోపం. నేను కొన్ని కుటుంబాలను దర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ కుటుంబంలో ఉన్న సభ్యులు నేను వాక్యం చెప్పిన తర్వాత మా గురించిన విషయాలు మీకు ఎవరో ముందుగానే చెప్పారంటారు. మా లోపల ఈ బలహీనత ఉంది, మా లోపల ఈ లోపం ఉంది, మేము ఆర్థికంగా డబ్బుని ఇట్లా వృధా వృధా చేస్తున్నాము, టైం వృధా చేస్తున్నాము, మా ఇంట్లో గొడవలు అవుతున్నాయన్న విషయాన్ని మీకు ఎవరో చెప్పారు. ఎవరు చెప్తారు? ఎందుకు చెప్తారు? అసలు ఎవరి దగ్గరో నీ సంగతులు కనుక్కొని నీ దగ్గరకు వచ్చేంత తీరిక టైం వెసులుబాటు నాకు ఇక్కడిది. వాస్తవానికి నాకు కూడా తెలియదు నీ లోపల ఏదో బలహీనత ఉందని, నీ లోపల ఏదో లోపం ఉందన్న విషయం నాకు కూడా తెలియదు. ఆ కుటుంబాల్లో గొడవలు అవుతున్న విషయం నాకు కూడా తెలియదు. కానీ దేవుని యొక్క వాక్యము బోధిస్తున్నప్పుడు ఏ కుటుంబానికి వెళ్ళినప్పుడు, ఏ వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఏ వాక్యం ద్వారా ఆ వ్యక్తిని ఆ కుటుంబాన్ని దర్శించాలో పరిశుద్ధాత్మ దేవునికి చాలా స్పష్టంగా తెలుసు. నేను లేనప్పుడు కూడా ఆయన నీ జీవితంలో ఉన్నాడు, నేను లేనప్పుడు కూడా ఆయన ఆ కుటుంబంతో ఉన్నాడు, నేను లేనప్పుడు కూడా ఆయన వ్యక్తితో ఉన్నాడు. ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు, ఆ కుటుంబంలో ఏం జరుగుతుంది, ఆ స్త్రీ ఆ పురుషుడు ఏమేం కలిగి ఉన్నారు, ఏమేం లేక ఉన్నారు అన్న విషయాన్ని చాలా స్పష్టంగా తెలుసుకున్న వ్యక్తి ఆయన. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు నా హృదయంలో ఉండి వాళ్ళతో మాట్లాడతాడు. కానీ చాలా మందిలో ఈ జ్ఞానం పనిచేయదు. నాతో మాట్లాడుతుంది దేవుడు, దేవుని వాక్యం అన్న విషయాన్ని వారు గ్రహింపరు. ఎందుకు వారికి తెలియదు. ఆ తెలివి మనుషుల్లో అనేకులకు లేదు. ఎవరో చెప్తే వచ్చి చెప్పారంటారు. చూడండి, నేను ఒక నిజ సంఘటన చెప్తాను. నేను మాకు తెలిసిన ఒక యవనస్తుడు ఉండేవాడు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నేను అతనికి చెప్పాను. చాలా రఫ్గా ఉండేవాడు. నేననే కాదు, అతనితో చాలామంది పాస్టర్లు, సేవకులు, తర్వాత సమాజంలో ఉండే పెద్దలు, ఆ కుటుంబ పెద్దలు ఎంతోమంది చెప్పారు అతను, ఈ మూర్ఖత్వం, ఈ కోపం, అవునా, ఈ జులై తిరుగుళ్ళు నీకు it will cost you lot. ఎంతమంది చెప్పినా ఆ వ్యక్తి, ఆ యవనస్తుడు ఎందుకో వినలేదు. ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు వచ్చేంత వరకు తను చెప్పింది చేశాడు, అంత చేశాడు. ఆ తర్వాత రెండు మూడు తగాదాల్లో దూరి దాదాపు ఆరేడు సంవత్సరాలు కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి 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 తిరిగిన తర్వాత మేము చెప్పిన మాటలు అతనికి అప్పుడు గ్రహింపుకొచ్చింది. ఒకరోజు గృహంలో గృహకుడిగా జరుగుతున్నప్పుడు అక్కడికి వచ్చి నిలబడి ఏడ్చుకుంటూ సాక్ష్యం చెప్పాడు, నా లైఫ్లో చాలా బాగా వేస్ట్ అయిపోయింది, నా స్నేహితులందరూ ఎక్కడెక్కడో ఉన్నారు, నేను వారు ఎక్కడో ఉన్నాను. చూడండి, దేవుడు అటువంటి పరిస్థితి నీ జీవితంలో రావడానికి ఒప్పుకోడు, ఆయనకి ఇష్టం లేదు. నువ్వు అందుకే నువ్వు అప్పులు నీకు అప్పులు కావడానికి ముందే దేవుడు డబ్బు విషయంలో నిన్ను గద్దిస్తాడు. నీ జీవితంలోకి భయంకరమైన చెరలు, ఉరులు, ఉచ్చులు, సంఖ్యలు రావడానికి ముందే దేవుడు నీతో మాట్లాడతాడు. అక్రమ సంబంధాలు కలిగి ఉండొద్దు, నీ భర్త భార్య తప్ప నీ జీవితంలో ఇంకొక పురుషుడు లేదా స్త్రీ ఉండకూడదు. ఉంటే దాని తర్వాత ఎటువంటి సంఖ్యలు వస్తాయో దేవునికి తెలుసు. నువ్వు ఎటువంటి వాటికి బానిసమైపోతావో దేవునికి తెలుసు. ఏమేం కోల్పోతావో దేవునికి తెలుసు. నీ బలము, నీ ఆయుష్కాలము, నీ సమయము, అవునా, నీ వయస్సు, నీ డబ్బు, నీ పరువు, నీ పరపతి ఎన్ని పోతాయో దేవునికి తెలుసు. అవన్నీ పోతే తన అపురూపమైన కుమారుడివి, తన అపురూపమైన కుమార్తెవు నువ్వు ఏమైపోతావో దేవునికి తెలుసు. ఆ క్షోభ ఆయనకు నీకు ఇద్దరికి వద్దనే దేవుడు నీతో ముందుగా మాట్లాడతాడు. చూడండి, అందుకే ఎప్పుడు కానీ దేవుడు నాకు నీకు అన్నట్టుగా పక్ష పరపక్షపాతం కలిగిన వ్యక్తి కాదు. ఎన్నోసార్లు వాక్యం బోధిస్తుంటే ఇదే వాక్యం ద్వారా దేవుడు నాతోనే ముందుగా మాట్లాడతాడు, మీతో కాదు. నేను సరిదిద్దుకుంటాను. చూడండి ఆ మాట చూడండి, మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయము ఏడవ వచనం ఏమంటున్నాడు ఇక్కడ చూడండి. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపము అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నీకు నాకు ఏది ముఖ్యమో అది దేవునికి ముఖ్యం కాదు. ఎందుకనంటే మనము, నువ్వైనా నేనైనా మన మన అవసరాలను బట్టి ఆలోచిస్తాం. కానీ దేవుడు అలా కాదు. దేవుడు ఓవరాల్ ప్లాన్, ఆయన ఓవరాల్ ప్లాన్ ఏవైతే ఉందో ఆ ప్లాన్ బేస్ చేసుకుని ఆ ప్లాన్ని మాత్రమే బ్లైండ్గా ఫాలో అవుతాడు దేవుడు. ఇంకేమంటాడు? కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టిన అంటాడు. ఇది ఒక్కటి చోటే కాదు, ఇంకా అనేక చోట్ల కూడా ఏముందంటే యెహోవా హృ నరుల హృదయములను పరిశీలించ పరిశీలించువాడన్న మాట మీకు ఇదే బైబిల్లో చాలా చోట్ల కనిపిస్తుంది. అందుకే ఆయన వాక్యం ద్వారా నీతో మాట్లాడినప్పుడు, ప్రవక్తల ద్వారా మాట్లాడినా, నువ్వే వాక్యం చదువుతున్నప్పుడు నీతో మాట్లాడినా, లేదా ఏదైనా నువ్వు టీవీలో ఏదైనా ఎపిసోడ్ వింటున్నప్పుడు ఆ ఎపిసోడ్ ద్వారా నీతో దేవుడు మాట్లాడినా, లేదా ముఖ్యంగా నీ భార్య ద్వారానో, నీ భర్త ద్వారానో, నీ పిల్లల ద్వారానో, నీ తల్లిదండ్రుల ద్వారానో దేవుడు నీతో మాట్లాడినప్పుడు నువ్వు కోపం తెచ్చుకోవద్దు, నువ్వు అలకబూనొద్దు, నువ్వు అసహనానికి లోను కావద్దు. హల్లెలూయా. చెరువు మీద కొంగలిగితే ఎవరికి నష్టం? కొంగకే నష్టం. చెరువు ఏం పోయింది, ఇంకో కొంగ వస్తుంది. దేవుని మీద, దేవుని మాటల మీద నువ్వు అలిగితే, నువ్వు కోపపడితే, నువ్వు కోపం తెచ్చుకుంటే ఖచ్చితంగా నష్టపోయే వ్యక్తివి నువ్వే. కనుక నువ్వేం చేయాలి? నీ లోపట నీకు కోపం రేపే మాట నీకు వినబడ్డప్పుడు, ఎస్, ఆ క్షణానికి అన్ని సందర్భాల్లో అణుచుకోవడం మన వల్ల కాకపోవచ్చు. ఆ క్షణానికి నువ్వు అసహనానికి లోనైనా ఆ తర్వాత ఒక పావు గంట, ఇరవై నిమిషాలు లేదా ఒక గంట నువ్వు మళ్ళీ ఆలోచించడానికి కేటాయించి అవును, ఈ మాటలు దేవుడు నాతో మాట్లాడాడంటే రేపటి రోజున నాకేదో కీడు నా కొరకు ఎదురు చూస్తుంది, దాన్ని తప్పించడానికే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. రేపేదో సంఖ్యలు నా గురించి ఎదురు చూస్తున్నాయి, వాటిని వాటి చెరలో పడకుండా ఉండడానికే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని నువ్వు అనుకోవాలి. నీ క్షేమాన్ని, నీ మేలును, నీ అభివృద్ధిని, నీలో గొప్ప ఫలింపును వెతికే నీ దేవుని యొక్క ప్రేమను నువ్వు మర్చిపోవద్దు. మర్చిపోయి నువ్వు క్షణకాలికమైన కోపతాపాలు లోనైపోయి నీ మీదకి నువ్వు లేనిపోని శ్రమలు తెచ్చుకోవద్దు. అందుకే ఎప్పుడైనా దేవుడు నీతో మాట్లాడితే నీకు కోపం రేపు నీకు నీలో కోపం పుడుతుంది, నీకు అసహనం వస్తుంది, నీకు కోపం రేగుతుందని అంటే definitely there is something which you should correct. దానికి లాజికల్, రేషనల్, అవునా, వేస్ అన్ని పద్ధతులన్నీ వాడి దాన్ని ఏదో డిబేట్లో తీసుకెళ్ళొద్దు. ఎప్పుడైతే నువ్వు దేవుని యొక్క గద్దింపుకు, దేవుని యొక్క హెచ్చరికలకు బట్టి ఎప్పుడైతే నువ్వు నిన్ను సరిదిద్దుకుంటావో ఆ లోపాన్ని, దాంతోపాటు రాబోయే శ్రమను నువ్వు దాటి క్షేమంలోకి, నెమ్మదిలోకి నువ్వు ప్రవేశిస్తావు. గద్దింపులను దిద్దుబాటులో ఉన్న గొప్ప భాగ్యము, అందులో దాచి ఉంచబడిన గొప్ప బహుమానము ఇదే. షాలోమ్.